Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగును గాక. ముఖ్యంగా మరొక నూతన పునరుత్థాన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవాది దేవునికి వందనములు. గడిచిన వారం అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి ఈ నూతన వారంలోనికి ప్రవేశపెట్టాడు. ఈ మొదటి దినాన మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నాము. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి ఆధిక్యత మనకు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఈ దినమును బట్టి మనమందరం కూడా సంతోషించి ఆనందించుదముగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 66వ అధ్యాయము 4వ వచనము. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును, నీ నామమును బట్టి నిన్ను కీర్తించును. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మనము ఈ లోకంలో ఉదయకాలంన నిద్ర లేచినప్పుడు ఎంత నార్మల్గా అంటే అసలు మనము ఏమీ పట్టించుకోము. మనకు ఎండ వస్తుందా, లేకపోతే వర్షం కురుస్తుందా, లేకపోతే వాతావరణం ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాము. అన్నీ చూస్తూ ఉంటాము, అన్నీ అనుభవిస్తూ ఉంటాము. అయితే మనము ఒక్కసారి కూడా మనకు ఇదంతా కూడా దేవుని కార్యాలు కదా, ఇవన్నీ ఎంత గొప్ప కార్యాలు, ఇవన్నీ ఎంత గొప్ప సంగతులు, దేవుడు మరి ఈ సృష్టిని ఎంత చక్కగా సృష్టించాడు. మరి సూర్యుడు మరి తన యొక్క కిరణాలను మనపైన ప్రసరిస్తూ మనకు వెచ్చదనాన్ని ఇస్తూ ఉంటే మనము ఎంత ఆనందిస్తూ ఉంటాము. కానీ అదే సమయంలో దాని గురించి మనము దేవుణ్ణి కీర్తిస్తున్నామా, స్తుతిస్తున్నామా లేదా, ఈ విషయాలను మనం ఆలోచించినట్లయితే ఒక్కొక్కసారి చాలా దుఃఖం అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మరి మనల్ని మనం సరి చేసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. అయితే ఈ లోకంలో, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవరాశి కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. పక్షుల కిలకిలారావాలు ఎంతో ఉదయకాలం నుంచే మనకు వినిపిస్తూ ఉంటాయి. ఈ లోకంలో ప్రతిదీ కూడా ఆ ఉదయకాలపు సూర్యుని చూడగానే ఆ చేపలైనా ఎగిరి ఎగిరి పడుతూ ఉంటాయి నీళ్ళలో నుంచి. ఆ విధంగా మనము అనేక విషయాలు అంటే సృష్టి కార్యాలు కూడా, దేవుడు సృష్టించినటువంటి సృష్టి అంతా కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నట్లు మనం గమనిస్తాం. కానీ మనం మాత్రము చాలాసార్లు దేవుని విషయాలను నెగ్లెక్ట్ చేస్తున్నట్లుగా అనిపిస్తుంది. 19వ కీర్తనలో చూసినట్లయితే ఆకాశములు దేవుని మహిమను వివరిస్తూ ఉన్నాయి అని వ్రాయబడి ఉంది. నిజమే కదా, దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత అద్భుతంగా ఈ లోకాన్ని సృష్టించాడు. ప్రతి విషయంలో కూడా ఆయన తీసుకున్నటువంటి ఎంత జాగ్రత్త ఆయన వహించాడు అంటే ఈ భూమి తన తన చుట్టూ తాను తిరుగుతూ మరి సూర్యుని చుట్టూ కూడా తిరగడం ఇది ఎంత అద్భుతమైన విషయం. ఆ విధంగా సమతుల్యత మన జీవితాలలో కలుగుతూ ఉంది. ఈ ప్రపంచమంతటా ఎన్నో దేశాలు, ఎన్నో ఖండాలు, ఎన్నో రకాల ప్రజలు ఉన్నారు. ఎన్నో రకాల శీతోష్ణ స్థితులు కలిగినటువంటి వాతావరణం ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. అయితే ఒకవేళ ఆ భూమి తన చుట్టూ తాను తిరగకుండా కేవలం సూర్యుని చుట్టూ మాత్రమే తిరుగుతూ ఉంటే ఒకవైపు మాత్రమే మనుషులు, అసలు జీవరాశులు ఉండేవాళ్ళు, మనము ఈ లోకంలో ఆ విధంగా ఉండేవాళ్ళము కాదేమో. ఎందుకంటే అతి భయంకరమైన వేడి వల్ల చనిపోయే వాళ్ళు కొంతమంది అయితే, అత్యంత శీతల స్థితి వల్ల కొంతమంది చనిపోతారేమో. అయితే దేవుడు అలా చేయలేదు. కానీ దేవుడు ఎంతో అద్భుతంగా మన గురించి ఆలోచించి అంతరిక్షాన్ని సృష్టించాడు. ఈ భూమికి వెలుగివ్వడానికి సూర్యుణ్ణి, రాత్రివేళ వెలుగివ్వడానికి చంద్రుణ్ణి, నక్షత్రాలను, ఈ విధంగా మన జీవితాలకు ఏది అవసరము, ఎలాంటి ఏ చెట్టు ఏ ఫలాలను ఇస్తుంది, ఏ ఫలాల వల్ల మనం అత్యంత అధికంగా మరి బెనిఫిట్స్ పొందుతాము, ఆ విధంగా అనే ఆలోచన కూడా ఒక్కొక్కసారి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. చూడండి, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి చెట్టు ఫలము ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ కలిగి ఉన్నాయి. ఈ ఫలం తింటే, ఈ పండు తింటే ఇలాంటి బెనిఫిట్స్, ఇందులో ఫలానా ఫలానావి ఉన్నాయి, ఇందులో ఫలానా క్వాలిటీస్ ఉన్నాయి అని మనము ఎన్నో చదువుతూ ఉంటాము, తెలుసుకుంటూ ఉంటాము. మరి సీజనల్గా వచ్చే ఆ పండ్ల వలన మనకు ఎంతో ఆరోగ్యము, మనిషికి ఎంతో ఆరోగ్యము సమకూరుతుంది. మరి ప్రతి ప్లాంట్ కూడా ఎంతో విలువైనది. ఔషధాల పరంగా కూడా ఎంతో విలువైనటువంటి ఔషధాలను ఔషధ గుణాలు ఉన్నటువంటి చెట్లను మనం కలిగి ఉన్నాము. ఇవన్నిటిని బట్టి కూడా మనం దేవునికి ఎంతగా కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఈ లోకంలో ఉన్నటువంటి జంతు రాశులు అన్నీ కూడా మనకు ఎంత సహాయపడేటివి కొన్ని ఉన్నాయి. ఈ భూమి మీద సమతుల్యత ఉండాలి అంటే ప్రతి జీవి జీవించవలసిందే. ఏది ఎంతకాలం జీవించాలో దేవుడు నిర్ణయించి ఉంచాడు. మరి ఏ జంతువులు మనుషులకు సాధువుగా ఉండి సహాయపడాలనో, ఏ జంతువులు అడవులలో నివసించాలనో, ఇవన్నీ కూడా దేవుడు ఎంత ముందు చూపుతో, ఎంతో జ్ఞానముతో, ఆయన జ్ఞానమునకు మితి లేదు. మరి ఆ జ్ఞానంతో ఆయన వాటన్నిటిని సృజించి పెట్టాడు. వాటన్నిటిని బట్టి కూడా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. అందుకే కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు, సర్వలోక నివాసులారా దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి, ఆయన నామ ప్రభావము కీర్తించుడి అని చెప్తూ ఉన్నాడు. ఆయన నామాన్ని బట్టి మనం కీర్తించాలి, ఆయన యొక్క కార్యములను బట్టి కీర్తించాలి. ఎందుకంటే ఆయన కార్యములు భీకరమైనవి. ఆయన చేసే యుద్ధాలు కూడా ఆలోచిస్తే అద్భుతమైనటువంటి యుద్ధ స్ట్రాటజీలు కలిగినటువంటి దేవుడు. మరి ఒక్కొక్క యుద్ధము ఒక్కొక్క రకంగా ఆయన మన పక్షాన చేస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో చదివితే ఒక్కొక్క రాజు పక్షాన మరి ఒక్కొక్కరి పక్షాన దేవుడు చేసినటువంటి యుద్ధాలను మనం ఆలోచిస్తే ఎంత అద్భుతంగా, అద్భుత రీతిగా దేవుని యొక్క ప్లాన్స్ ఒక్కొక్కసారి వడగండ్ల చేత మరి శత్రువులను చంపివేస్తే, మరొకసారి మరి కలవరపరిచి శత్రువులలో కలవరం పుట్టించి, మరి ఒక్కొక్కసారి కేవలం కళ్ళను గురించి విని భయపడి పారిపోయినటువంటి మిద్యానీయులు, మరి ఎంతో అద్భుతమైనటువంటి రీతిలో దేవుడు యుద్ధాలకు మనకు మన పక్షంగా యుద్ధాలు చేసి, తానే ఒక్కొక్కసారి యుద్ధం చేసి, తానే తన దూతలను పంపి యుద్ధాలు చేసి, వడగండ్లను కురిపించి, వర్షం కురిపించి, ఒక్కొక్కసారి కేవలం నీళ్లనే రక్తముగా కనిపించేలాగా చేసి వాళ్ళని భయపెట్టి, శత్రువులను భయపెట్టి, ఈ విధంగా ఎన్ని రకాల యుద్ధ తంత్రములను వాడినటువంటి దేవుడు మన దేవుడు, మనల్ని కాపాడే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మన ఆలోచనలను ఎరిగినటువంటి దేవుడు, మనకు ఏ విధంగా సహాయం కావాలో ఆ విధంగానే సహాయం చేసే ఒక గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఆయన నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూస్తే ఆయన భీకరుడై ఉన్నాడు అని కీర్తనాకారుడు రాస్తున్నాడు. అంతేకాదు, ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేశాడు. అందుకే కదా ఎర్ర సముద్రము ఎండిపోయింది, ఆరిపోయింది. అసలు కంప్లీట్గా అసలు తడి అనేది కూడా లేనటువంటి స్థితిలో ఆ జనులు కాలి నడకను ఆ సముద్రాన్ని దాటిపోయారు. మరి ఆయన చేసిన ఆ అద్భుత కార్యాలను బట్టి వారు ఎంతో ఆ సమయంలో సంతోషించారు. కానీ ఆ తర్వాత తిరిగి అవిధేయులైపోయారు. మనం కూడా అలాగే ఉన్నాము. మన జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. మనం గమనించుకుంటున్నామా? అసలు గమనించటం లేదు. ఎందుకంటే దేవుడు మన జీవితాలలో ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు, మనల్ని కాపాడుతున్నాడు. ఎన్నో విషయాల్లో మనము ఎన్ని త్రుటిలో తప్పించుకున్నటువంటి యాక్సిడెంట్స్ ఉన్నాయి. మరి కాలు తట్టుకుని పడబోయి మరి తిరిగి పడకుండా నిలదొక్కునే శక్తి, ఇవన్నీ ఎలా వస్తున్నాయి? దేవదూతలు మనతో ఉన్నారు. వారు మన పాదములకు రాయి తగలకుండా వారు మనల్ని ఎత్తి పట్టుకుంటూ ఉన్నారు. మరి దావీదు త్రుటిలో ఈట సౌలు విసిరినప్పుడు త్రుటిలో తప్పించుకున్నట్లుగా మనం కూడా మన యొక్క జీవితాలలో అనేక విషయాలలో మనం తప్పించుకుంటూ ఉన్నాము. అయితే వాటిని మనం గమనించటం లేదు, దేవునికి కృతజ్ఞతలు చెల్లించటం లేదు. అయితే దేవుడు మనల్ని అయితే కాపాడే దేవుడే ఉంటున్నాడు. ఆయన మనల్ని నిత్యము మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మనం ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాము కనుక మనము ఆరాధిస్తూ ఆనందిస్తున్నాం. ఈ దినం మరి పునరుత్థాన దినంలో మనం ఈ యొక్క 66వ కీర్తన చదువుకొని దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రపంచమంతటా కూడా దేవుని గురించినటువంటి వార్త ప్రకటించబడుతూ ఉన్నది. జనములారా మా దేవుని సన్నతించుడి, గొప్ప స్వరంతో ఆయన కీర్తి వినిపించండి అని కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. ఎంత అద్భుతంగా దేవుడు మనల్ని కాపాడుతున్నాడో ఆ విషయాలన్నీ కూడా వారు జ్ఞాపకం చేసుకుంటూ వీరు కీర్తన పాడుతూ ఉన్నారు. మరి కీర్తనకారుడు ఈ విషయాన్ని రాశాడు. మరి ఈ విషయాలను మనమంతా కూడా ఆలోచిస్తే, మన జీవితానికి మనము అన్వయించుకుంటే, మనము దేవుని యందు భయభక్తులు గల వారమైతే మనమందరం కూడా దేవుని సన్నిధిలో వెళ్ళి ఆలకించాలి. ఆయన చెప్పే మాటలను ఆలకించాలి. దేవుడు దైవ సేవకుల ద్వారా అనేకమైన విషయాలు మనకు తెలియజేస్తాడు. వాటిని మనము ఆలకించి వాటిని మనం పాటించాలి. ఆయన నీ కొరకు నా కొరకు చేసిన కార్యములను జ్ఞాపకం చేసుకుని ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి. మరి ఆయన గురించి మనము శ్రేష్టమైన కీర్తనలు పాడాలి. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించవలసిన వారమై ఉన్నాము. మనము పాపం లేకుండా మన జీవితాలను పరిశుద్ధపరచుకొని, మనలో పాపం ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో ఒప్పుకొని క్షమాపణ పొందుకోవాలి. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు కదా. మరి మనము అతిక్రమములను ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకొని మనం విడిచిపెట్టాలి. ఆ విధంగా హృదయంలో పాపం లేకుండా మనము దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి. మనం పాపం లేకుండా అంటే దేవునిని కంప్లీట్గా మనం దేవుని పైన మాత్రమే ధ్యానం ఉంచాలి. దేవుడు మాత్రమే నిజమైన దేవుడని మనం ఎరిగిన వారుగా ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు చేసినటువంటి అద్భుతమైన కార్యం అన్నిటికంటే ప్రాముఖ్యమైనది. అది మన పాపముల కొరకు ఆయన విమోచన కార్యాన్ని చేశాడు. ఆ శిలువ మీద ఆయన మరణించాడు. మన కొరకు రక్తం చిందించాడు. నీ కొరకు నా కొరకు ఆయన చనిపోయాడు. నీ పాపములను నా పాపములను ఆయన ఆ శిలువ పైన కొట్టివేశాడు. అది అత్యంతమైన ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన యొక్క రక్త మాంసములు మన కొరకు చిందించబడ్డాయి, మన కొరకు మరి బలి కాబడ్డాయి. కాబట్టి ఆ వాటన్నిటిని గురించి కూడా మనం కృతజ్ఞతలు చెల్లించాలి. మరి ఆయన యొక్క బల్లలో మనం పాల్గొని ఎంతో సంతోషంగా ఆయన జ్ఞాపకార్థంగా ఆయన యొక్క శిలువ యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. శరీర రక్తములను పంచుకోవాలి. ఇవన్నీ జరిగించడానికి మనము దేవుని సన్నిధిలో చేరి దేవుణ్ణి ఆరాధించడానికి ఇంత గొప్ప శ్రేష్టమైనటువంటి సమయాన్ని దేవుడు మనకిచ్చినందుకు ఆ దేవాది దేవునికి మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం. దేవుడు మన ప్రార్థనను ఎప్పుడు కూడా త్రోసివేయడు. ఆయన తన కృపను మన పట్ల తొలగించడు. సర్వశక్తిమంతుడా, అత్యంత ప్రభావం కలిగినటువంటి దేవ, భీకరుడైన దేవ, ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. నీవు చేసినటువంటి ఆశ్చర్య కార్యములను బట్టి నీకు స్తుతులు తండ్రి. ఈ లోకమును సృష్టించిన విధానాన్ని బట్టి నీకు వేలాది వేల స్తుతులు మా తండ్రి దేవా. నీవు మా జీవితాలలో చేసినటువంటి అనేకమైన గొప్ప కార్యములను బట్టి నీకు వందనములు. అన్నిటికంటే ముఖ్యంగా మా కొరకు నీవు చేసిన బలియాగమును బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు. నీవు మాకిచ్చిన రక్షణను బట్టి నీకు వందనములు. ఆ రక్షణ కార్యమును బట్టి తండ్రి మేము నీకు ఎంతగానో కృతజ్ఞులమై ఉన్నాము. మా ప్రభా తండ్రి, మా హృదయాలలో పాపం లేకుండా నీ సన్నిధిలో ఈ దినం చేరి మేము నిన్ను ఆరాధిస్తున్నాం. అవును ప్రభా, మేము మా జీవితాలలో మేము చేసినటువంటి ప్రతి పాపంను ఒప్పుకుంటున్నాం ప్రభా. యేసునామములో క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ దినము పునరుత్థాన దినమై ఉంటుండగా నైనా పరిశుద్ధులందరితో కూడి నాయన నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉండగా, నిన్ను ఆరాధిస్తుండగా నీవు మాకు తోడుగా ఉంటున్నందుకు ప్రభా, మా మనవులు ఆలకిస్తున్నందుకు నీకు వందనములు. అవును తండ్రి, మేము నీ సన్నిధిలో పాపములు ఒప్పుకుంటే నీవెప్పుడు కూడా మా పాపములు లక్ష్యం చేయవు మా ప్రభా. నీ కృప ఎన్నడూ కూడా మా మీద నుండి తొలగించనీయవు తండ్రి. నీకు వందనములు చెల్లించుకుంటున్నాం మా తండ్రి. ఈ పునరుత్థాన దినము ప్రపంచమంతటా అనేక చోట్ల నాయన ప్రభా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా మీరు నాయన వాక్యంలో దీవించండి. అనేకులు నీ వైపునకు రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే నీకు విరోధంగా ఉన్నారో, ఎవరెవరైతే నిన్ను అంగీకరించక ఉన్నారో, ఎవరెవరైతే ఇంకా తండ్రి దేవుడు లేడు అనే స్థితిలో ఉన్నారో, ఎవరెవరైతే ప్రభా మరి రక్షణ పొందక ఉన్నారో ప్రభా, మరి తమ యొక్క జీవితాలలో తాము చేసినటువంటి పాపం అది పాపమే కాదు అనే స్థితిలో ఉంటున్నారు. అలాంటి భయంకరమైన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు సంధించండి ప్రభా. మీ యొక్క మీరు ఒక మార్గము వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి. మీరు తలుచుకుంటే నాయన నూతన స్వభావం ఇవ్వగలరు, నూతన హృదయాన్ని పుట్టించగలరు. రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను ఇవ్వగలిగినటువంటి గొప్ప దేవుడు మీరు తండ్రి. మీ యొక్క అద్భుత కార్యాలను బట్టి నాయన నీకు వేలాది వేల స్తోత్రములు. మీరు సమస్తం చేస్తారు బట్టి కాబట్టి నీకు వందనాలు మా తండ్రి దేవా. మరి నీ యొక్క ఆత్మను ప్రతి ఒక్కరిలో ఉంచగలిగినటువంటి దేవుడు తండ్రి. ఎంత కఠినాత్మలనైనా మీరు మార్చగలిగిన శక్తిమంతుడు. అందుకే తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాము ప్రభా. మా ప్రియులైన, మా బంధువులైన, మా స్నేహితులైన తండ్రి, అన్యులైన మా స్నేహితులైన తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరిని గురించి కూడా ప్రార్థిస్తున్నాము ఈ సమయంలో ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా నీ వైపునకు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు దూరంగా ఉంటున్న తండ్రి, నీ సన్నిధిలో చేరక ప్రభా నీతో కలిసి నిన్ను ఆరాధించే కృప లేక ఎంతమంది ఉన్నారో ప్రభా, అలాంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని నాయన నీ వైపు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా, నిన్ను అడుగుతున్నాను తండ్రి నాయన, జనములను నీకు ఇస్తానని చెప్పిన దేవా, అడుగుము జనములను నీకు ఇస్తానని చెప్పావు ప్రభా. నేను ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నీ వైపుకు రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మందిరములలో ఎక్కడెక్కడ సేవ జరుగుతున్నదో అక్కడంతా కూడా మీరు ఉండండి దేవా ప్రభా. ఆ మందిరము విషయంలో పనిచేస్తున్న, పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. ఏ చిన్న పని అయినా కూడా ఎంతో నీకు మహిమ తెచ్చేది ప్రభా. అలాంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనములు మా తండ్రి. సేవకులను ఆశీర్వదించండి, వారిని నీ ఆత్మతో నింపండి, అభిషేకించండి మా తండ్రి దేవా. ముఖ్యంగా మారుమూల ప్రాంతాలలో ఎంతో మరి అసౌకర్యమైనటువంటి ప్రాంతాలలో, ఏజెన్సీ ప్రాంతాలలో, మరి అడవులలో తండ్రి ఎంతోమంది నాయన నీ సేవ చేస్తున్నారు. అలాంటి సేవకులను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. అలాంటి ఆర్గనైజేషన్స్ అన్నిటిని బట్టి, మిషనరీస్ అందరిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము మా తండ్రి ప్రభా. వారందరి ద్వారా జరుగుతున్న ప్రతి సేవను, వారి యొక్క కుటుంబాలను కూడా మీరు దీవించమని, వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి దాని హింసాకాండ జరుగుతున్నటువంటి ప్రాంతాలలో కూడా నాయన మీరు ఉండండి, ప్రతి ఒక్కరి మనసును మార్చండి, హింస చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మా దేశం పైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు కూడా నాయన నిన్ను తెలుసుకోలాగా సహాయం చేయండి మా తండ్రి. నాయన ఎంతో మరి అజ్ఞానంతో నిండినటువంటి మనుషులను ప్రభా మీరు దయ ఉంచి జ్ఞానంతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీవు నిజమైన దేవుడు అని తెలుసుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఈ దినము ఈ సమయంలో ఆరాధనలో చేరి ఎంతమంది నాయన తమ యొక్క సమస్యలను నీకు విన్నవించుకుంటున్నారు, వారందరిని బట్టి నీకు వందనాలు. అవును ప్రభా తండ్రి, మరి అనేక మంది తండ్రి సంతానం కొరకు ప్రార్థిస్తున్నారు, వారికి సంతానమును అనుగ్రహించండి ప్రభా, చక్కటి సంతానమును అనుగ్రహించండి తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు మా తండ్రి దేవా. సంతోషమును వారికి అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ఎంతమంది నాయన మరి అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతూ కృంగిన స్థితిలో ఉన్నారు, అలాంటి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. అదేవిధంగా ప్రభా, ఈ లోకంలో మరి అనారోగ్యంతో బాధపడుతూ నాయన నీ సన్నిధికి రాలేకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి తండ్రి ప్రభా. స్వస్థత శీఘ్రంగా వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి నీ యొక్క దీవెనలు అనుగ్రహించి నాయన స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన.
మా ప్రభు కుటుంబాలలో ఐక్యత, కుటుంబాలపై దాడి చేస్తున్నటువంటి సాతాను శక్తులను యేసునామములో లయం చేస్తున్నాం. ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మరి భయంకరమైన యుద్ధం జరుగుతున్నటువంటి ఇజ్రాయెల్ దేశంలో ప్రభా మీరు మరి ఇన్వాల్వ్ అయి ఉన్నారని నమ్ముతున్నాం తండ్రి. సహాయం చేయమని వేడుకొంచున్నాం. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని, వారికి ఉన్న సమస్యలన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.